నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA 1498 CC VDI sir. 2019 manufacturing, 19 registration vehicle. 2019 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,69,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. కస్టమర్ అయితే ఎక్స్ట్రా అలాయ్ వీల్ చేయించుకున్నాడు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80 టు 90% వరకు ఉంటాయి. ఈ ఎక్స్ట్రా ల్యాంప్స్ కూడా వేయించుకున్నాడు సార్. ఇవి ఇవి బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలే. బండికి ప్రతి పీస్కి అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికల్. ఈ బంపర్లకు కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. దాదాపు ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ ఉంటాయి. దాదాపు 80 టు 90% వరకు కూడా నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి సార్. 1498 CC డీజిల్ ఇంజన్, 1,69,207 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 7 గేర్ బాక్స్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్ వెహికల్ అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రతి పీస్ కూడా ఒరిజినలే ఉంది సార్. కానీ చిన్న చిన్న ప్రతి డోర్కి అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. చిన్న పిల్లలు గీసినట్టున్నారు ఇవన్నీ అయితే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మారుతీ ERTIGA 1490 CC డీజిల్ engine sir ఇది. లీటర్కి మా 20 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఈ స్టిక్కర్ అయితే యాడ్ చేసుకున్నాడు సార్. ఓన్లీ ఇది వీడిఐఏ. రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ ERTIGA VDI 1498 CC డీజిల్ version sir ఇది. బంపర్ కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి, డీజిల్ వర్షన్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఫ్రంట్ బంపర్కి ఒక్కటి మాత్రం చిన్నగా టచ్అప్ అయితే అయింది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 7 గేర్ బాక్స్ ఉంటుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. ఎక్స్ట్రా కస్టమర్ అయితే అలాయ్ వీల్ చేయించుకున్నాడు సార్. దాదాపు 90% వరకు కూడా నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని ఒకటి మాత్రం 50-60% ఉంటుంది. ఈ బంపర్కు చిన్నగా డ్యామేజ్ ఉంది. ఈ ఎక్స్ట్రా అయితే ఈ లైట్లు అయితే వేయించింది సార్ కస్టమర్ అయితే. ఇవి రెండు ఫ్రంట్ బంపర్ ఉంది, వెనకాల బంపర్ ఉంది. ఫ్రంట్ బంపర్ చిన్నగా టచ్అప్ అయితే అయింది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. 1,70,000 చిల్లర దాదాపు. కంప్లీట్ ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే. 1498 CC డీజిల్ ఇంజన్ సార్ ఇది. ABS brake కూడా వచ్చింది.
టోటల్ ఒరిజినల్ ఉంది ఫ్రంట్ పొజిషన్ అయితే. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది సార్ ఇది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ ERTIGA VDI 1498 CC డీజిల్ version sir ఇది. 2019 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,69,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది సార్. బండికి కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్ చేయించుకున్నాడు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. ఫ్రంట్ ఫోగ్ ల్యాంప్స్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు సార్. ఫ్రంట్ బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ప్రతి డోర్కు మాత్రం చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేదు. వెహికల్కు మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,20,000 చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158కి కాల్ చేయండి. లేదా వెహికల్ మా Charithya Car Bazar లొకేషన్లో ఉండి వచ్చి లైవ్లో చూస్తా అంటే కూడా చూడొచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. దాదాపు 7 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్, సిబిల్ ఓకే ఉంటే. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. కంప్లీట్ తెలంగాణ వెహికలే. దీనికి సంబంధించి ఇంకా ఏ డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.